క్రీస్తు గారు మీ అందరూ శుభం తెలియ అందరూ బాగున్నారు కదండి. ఈరోజు మనం షార్ట్ మెసేజ్, మన వాగ్దానాలు కొన్ని రోజులు ఆపాం కాబట్టి సో షార్ట్ మెసేజ్గా మీ అందరికీ దేవుని వాక్యం పాటించాలని నేను ఆశపడుతున్నాను. తప్పకుండా అవకాశంలో అందరూ కూడా ఎవరైతే ఉన్నారో మామూలుగా సాయంత్రం వేళ కాబట్టి దేవుని వాక్యం వినండి. దేవుని వాక్యం గొప్ప దీవెనలు మీరు అందరూ పొందుకుంటారు కాబట్టి దేవుని వాక్యం ఎవరు కూడా మరో దేవుని పెట్టారా. సో ఇప్పుడు మనం వాక్యంకి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసిన తర్వాత మనం దేవుని వాక్యంకి వెళ్దాం. దేవుని బిడ్డలారా, ఓ చిన్న ప్రార్థన చేస్తున్నాం. ఓ జీవం గల దేవా, మీకే వందనాలు తండ్రి, కృపగల తండ్రి, మీకే వేలాది స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నా తండ్రి బాబు నాయన. ఓ దేవా బాబా, ఇప్పుడు నాయన దేవుని వాక్యాన్ని బాబా ధ్యానించి ఆశపడుతుండగా బాబు నాయన, అయ్యా వాక్యంతో మీరు మాట్లాడండి బాబు నాయన. అయ్యా ఏ వాక్యం బాబా మీరు ధ్యానించాలి బాబు నాయన. అయ్యా మీరు నాయన వాక్యం తేటగా సూటిగా మాతో మాట్లాడారు బాబు నాయన. అయ్యా ఈ వాక్యం ద్వారా మేము నీకు మరింత దగ్గర రావడం మీరు సహాయం చేసి బాబా మమ్మల్ని ముందుకు నడిపించమని, నేను శాశ్వత జీవితం సహాయం చేయమని యేసునామమున అడిగి వేడుకుంటున్నా నా పరమ తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఒక చిన్న పాట పాడతాను. ఈ పాట అయిన తర్వాత మనం దేవుని ఆరాధనలోకి వెళ్దాం. బిడ్డలారా, హృదయమనెడు తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు తట్టుచుండు సకల విధములను. హృదయమనెడి తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. సాటిలేని దయగలవాడు సర్వేశు సుతుడు, సాటిలేని దయగలవాడు సర్వేశు సుతుడు, తన మాట వినడి వారినెల్ల సూటిగా రక్షించు, తన మాట వినడి వారినెల్ల సూటిగా రక్షించు. హృదయమనడి తలుపు నొద్ద యేసునాథుండు నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను, నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. బ్రతుకు శాశ్వతంబు కాదు పరికించి చూడు, బ్రతుకు శాశ్వతంబు కాదు పరికించి చూడు, గాన బ్రతికియుండు కాలముననే ప్రభుని కొలవండి. గాన బ్రతికియుండు కాలముననే ప్రభుని కొలవండి. హృదయమనడి తలుపు నొద్ద యేసునాదుండు, నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. పరుని ఓలే నిలుచున్నాడు పరికించి చూడు, పరుని ఓలే నిలుచున్నాడు పరికించి చూడు. అతడు పరుడు కాదు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. అతడు పరుడు కాదు రక్షకుండు ప్రాణ స్నేహితుడు. హృదయమనడి తలుపు నొద్ద యేసునాదుండు, నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. నిలచి సదయుడగుచు తాటుచుండు సకల విధములను. హల్లెలూయా. హల్లెలూయా. ఒకసారి దేవుని స్తోత్రం దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసుని స్తుతి స్తోత్రం చెప్పండి దేవుని బిడ్డలారా. సో మన ఇంతకుముందు మన ఈ వారంలో మనం ముందు మన బెరియా సంఘం స్టార్ట్ చేసాం కదా, బెరియా సంఘం మీద ధ్యానం చేసాం మనం. ఆ తర్వాత త్రోయ సంఘం గురించి చూసాం, త్రోయ సంఘం ఐతు గురించి ధ్యానం చేసాం. ఈరోజు ఎందుకంటే మన అపొస్తలుల కార్య గ్రంథం నుంచి మనం కొన్ని ధ్యానాంశం మనం చేస్తున్నాం కాబట్టి దేవుని వాక్యాన్ని ఈరోజు పౌలు అతను ఉన్న అరియోపాగు, ఇది గ్రీస్ దేశంలో ఉంది, గ్రీస్లో ఉంది, ఇది ఏథెన్స్ నగరంలో ఉందన్నమాట. ఏథెన్స్ సిటీలో ఉన్నది ఈ ప్రాంతం. ఈ ప్రాంతం పేరు అరియోపాగు. మన హైదరాబాద్ ఎలాగో ట్యాంక్ బండ్ ఉందో అలాగే గ్రీస్ దేశంలో ఆ క్యాపిటల్ సిటీ ఉంది, అది పేరు ఏథెన్స్లో అరియోపాగు అనే ప్రాంతంలో ఉన్న అక్కడ వెళ్ళి దేవుని వాక్యం చెప్పారు ఎవరు మన అపోస్తులైన పౌలు. సో ఆ ధ్యానం చేద్దాం. దానికన్నా ముందు మన అపోస్తుల గురించి కొన్ని వర్షాలు మీకు చెప్తాను, తెలుసుకుందాం. అపోస్తులైన పౌలు పుట్టింది, ఆయన పుట్టింది తెలుసు కదా, సిరియా దేశంలో పుట్టారన్నమాట. ఆయన సిరియా దేశంలో అపోస్తులైన పౌలు జన్మించాడు. ఎప్పుడంటే సుమారుగా మన ప్రభువైన యేసుక్రీస్తు వారికి ముందు. ఆయన తార్సు, ఆయన తార్సు వాడు అంటారన్నమాట. తార్సు అంటే ఇది ఇప్పుడు సిరియా దేశంలో ఉంది, ఇప్పుడు వచ్చేసి టర్కీలో ఉంది. తార్సు వాడైన అపోస్తులైన పౌలు. పౌలు ముందు పేరు వచ్చి సౌలు తెలుసు కదా. పౌలు ముందు నరహంతకుడు పౌలు. ఎందుకంటే దేవుని బిడ్డలు అందరూ కూడా ఎవరైతే రక్షణ పొందారో అలాగే అందరూ కూడా మామూలుగా నరహంతకుడైన పౌలు, సౌలు నరహంతకుడు ఉన్నప్పుడు స్టీఫెన్ కూడా చావు కూడా సౌలు కారకపోయాడు. కానీ ఒక్కసారి సౌలు జీవితంలో చాలా ట్రాన్స్ఫర్మేషన్ వచ్చింది. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళిన తర్వాత 5 సంవత్సరాలకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు పౌలును దర్శించాడు. ఎక్కడ డమాస్కస్ వెళ్ళే దారిలో పౌలుకి తన యొక్క దర్శనం ముందు కనపడి పట్టపగలు కనపడేసి పౌలు కళ్ళు తీశాడు దేని బిడ్డలారా. అప్పుడు సౌలు కళ్ళు లేవు, కింద పడుతున్నాడు ఏసయ్య అని చెప్పేసి అప్పుడు సౌలు మాట్లాడుతున్న అడిగినప్పుడు అప్పుడు కళ్ళు కూడా కనపడు సౌలుకి. అప్పుడు ప్రభువారు మాట్లాడాడు, పౌలా, ఇప్పటి నుంచి నువ్వు సౌలా, నీ పేరు నీ సౌలుగా నువ్వు పౌలుగా మార్పు, నీవు అన్ని జనులకి వెళ్ళి, రాజులకి వెళ్ళి, అనేకమైన దేశాలకు వెళ్ళి అన్ని జనులకు సువార్త చెప్పని చెప్పేసి దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు సౌలుకి అప్పుడు మాట్లాడాడు. అప్పుడు ఆ గడియలోనే సౌలు పౌలుగా మారి అనేకమైన దేశాలకు వెళ్ళి దాదాపు 15,000 కిలోమీటర్లు వెళ్ళాడంటండి పౌలు. ఆ రోజుల్లో అంత సేవ చేయటానికి అప్పుడు ఫ్లైట్స్ ఉన్నాయి, అప్పుడు ఫ్లైట్స్ లేవు, అప్పుడు ఓన్లీ పడవలే వాడలేమంట. ఒకసారి పౌలు జర్నీ చేస్తే దాదాపు 6 నెలలు వాడి నీళ్ళకి రాడంట. అప్పుడు తనకు కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఒక గుర్రాల మీద కానీ లేకపోతే ఒక పడవ మీద కానీ పెట్టుకొని పౌలు జర్నీ చేసింది దేని పెట్టారా. ఇప్పుడు ఫ్లైట్స్ లేవు అప్పుడు ఓన్లీ ఏమన్నా మామూలుగా ఒంటిలో లేకపోతే ఓడలు. అలాగ సుదీర్ఘకాలం ప్రయాణం చేసుకుంటూ చేసుకుంటూ పౌలు వెళ్ళారన్నమాట మామూలుగా. సో పౌలు దాదాపు 14 సంఘాలకి చర్చి స్థాపించాడు. పౌలు ఆయన సంఘాలకి దేని వాక్యం చెప్పాడు. అది యూరప్ కావచ్చు, గ్రీస్ కావచ్చు, టర్కీ కావచ్చు, అలాగే ఇస్రాయేల్ కావచ్చు, సిరియా కావచ్చు, అనేకమైన దేశాలకు వెళ్ళి సైప్రస్ కావచ్చు, కుప్రా కావచ్చు, ఇవన్నీ కూడా అపోస్తలుడైన పౌలు తను పరిచయం చేసిన ప్రాంతాలు దేని పెట్టారు. సో పౌలు ఎందుకంటే పౌలు కానీ పేతురు చాలా తేడా అండి. పేతురు ఎప్పుడు నేను వచ్చి దేవుని యూదులకు చెప్పాలని చెప్పేసి పేతురికి కోరిక. కానీ దేవుడు పౌలుని ఎందుకు అన్ని జనులకి మీరు యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని చెప్పాడు. మన ఈ పేతురు అనుకుంటాడు ఓన్లీ యూదులకు చెప్పాలనుకుంటాడు. దేవుడు పౌలుని ఎందుకుంది అన్ని జనులకి మన ప్రభుని యేసు అందరికి ప్రభు కాబట్టి భూలోకం పరలోకంలో మన ఎవరైనా మన సమస్త జనులకి దేవుడు ఒక్కడే, ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు అని చెప్పేసి అని పౌలుకి మన ప్రభు అయిన యేసుక్రీస్తు మాట్లాడారు. కాబట్టి అప్పుడు పౌలు గుర్తించి నేను అన్ని జనులకి సువార్త చెప్పాలని చెప్పేసి అన్ని కంట్రీస్కి పౌలు సుదీర్ఘ ప్రయాణం చేశాడు దేని బట్టారా. కాబట్టి పౌలు గొప్పతనం అదే. అప్పుడు పౌలు ఆ రోజుల్లో అంత సుదీర్ఘమైన ప్రయాణం చేసింది. తర్వాత ఏంటంటే ఆయన పౌలు ఏంటంటే తర్వాత చాలామంది ఎక్కడికి వెళ్ళిన ప్రతిఘటన, అప్పుడు చాలామంది విగ్రహారాధన. సో ఇప్పుడు వస్తాం కదా మామూలుగా. తర్వాత పౌలు అనేకమైన ప్రదేశాలు వెళ్ళుకుంటూ వెళ్ళినప్పుడు లాస్ట్లో అండి పౌలు ఎక్కడికి వస్తాడు, రోమాకు వస్తాడు. రోమాకు వచ్చినప్పుడు అప్పుడు రోమా సంఘానికి రోమా సామ్రాజ్య అధిపతి నీరో చక్రవర్తి. ఆ నీరో చక్రవర్తి వాడు దుష్టుడు అన్నమాట, వాడు చండాలుడు, వాడు దేవుడు అందరూ కూడా చంపేస్తున్నాడు. అప్పుడు పౌలుని ఏం చేశాడంటే లాస్ట్లో లాస్ట్లో ఏం చేశారంటే హతాశగా అయిపోయాడంటే పౌలు. ఎక్కడ రోమా నగరంలో నడిబొడ్డున రోమా నగరంలో ఆ నీరో చక్రవర్తి పౌలు అంటే హతాశ అయిపోయాడు దేని బిడ్డలారా. కాబట్టి పౌలు తక్కువ జీవితంలోనే తన యొక్క జీవితాన్ని ముగించేది. ఎక్కడ 60 ఏళ్ళకే తన జీవితం ముగించేశాడు. లేకపోతే పౌలు ఇంకా ఇంకా ఎంత క్రైస్తవం, ఇంకా సువార్త ఇంకా ఎంతమందికి వెళ్ళేదో, ఎంతమంది ఆత్మరక్షలు పొందుకున్నారు దేని బిడ్డలారా. కానీ దేని బిడ్డ అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మిన బిడ్డలు అందరూ కూడా శిష్యులతో పాటు పౌలు కూడా హస్తక్ష దేని బిడ్డలారా. సో ఈరోజు పౌలు ఎక్కడ ఎండ్ అయిపోయిందంటే రోములో ఎండ్ అయిపోయింది అన్నమాట. నేను రోము వాటికన్ సిటీ వెళ్ళాను, అక్కడ కూడా మళ్ళా పౌలు యొక్క హస్తసాక్షి ప్లేస్ నేను చూశాను దేని బిడ్డలారా. కాబట్టి పౌలు తన జీవితం ముగించింది రోములో ముగించాడు. ఈరోజు మన పౌలు గారు మన ఇటలీ ఇది ఏథెన్స్ నగరంలో అరియోపాగు ప్రాంతంలో బోధించాడు. అరియోపాగు ఏంటంటే అది ఏథెన్స్ నగరంలో ఒక ప్రాంతం ఒకటి. అక్కడ అందరూ కూడా చాలా సైంటిస్టులు, గొప్ప మేధావులు అందరూ ఉన్నారు దేని బట్టారా. కానీ అక్కడ ఏముందంటే విగ్రహారాధన ఉందని, అక్కడ ఏముందని అక్కడ దేవుని పూజించరంటారు. అప్పుడు ఆ పౌలు చెప్తున్నాడు, ప్రభువా దేవుడు మనుషులు సృష్టించారు, మీరేంటి మీరు దేవుని మీరెలా సృష్టించారు దేని బిడ్డలారా అని చెప్పేసి వాళ్ళు వాదించారంట, తర్కించారు, వాళ్ళతో వితండవాదం చేశాడు. ఆయన వాళ్ళు ఎక్కడ వాళ్ళు మారలేదు దేని బిడ్డలారా. అప్పుడు ఎలా ఉందంటే ఏథెన్స్ నగరంలో అరియోపాగు ప్రాంతంలో ఒక ఇంటికి నలుగురు ఉన్నట్టు గుళ్ళు, అంటే ఒక ఇంటికి వచ్చి నలుగురు దేవతలు అంట. వాళ్ళు ఏ ఏ దేవతలు కావచ్చు, విగ్రహారాధన దాని బిడ్డ దాని బిడ్డ. సో దాని గురించి పౌలు మనస్తాపం చెందాను దేని బిడ్డలారా. ఇదంతా ఎక్కడ ఉంటుందంటే అపొస్తలుల కార్య గ్రంథము 17 అధ్యాయము 16 నుంచి 34 దేని బిడ్డ రాసుకుని దేని బిడ్డలారా. అపొస్తలుల కార్య గ్రంథము 128 పేజీ చాప్టర్ 17 16 నుంచి 34 ఉంటుంది, 16 నుంచి 34 వరకు ఉంటుంది. దేని బిడ్డ రాసుకుంటాను, నేను క్లుప్తంగా చెప్తాను, మీ తర్వాత మీరు ధ్యానం చేద్దరు కానీ. సో అపొస్తలుల కార్యం 16 నుంచి 34 ఉంటుంది, 17th chapter. అప్పుడు పౌలు అంటాడు మామూలుగా, మీరు సమస్త విషయంలో అతి దేవతా భక్తి, దేవత అంటే వాళ్ళు దేవుని పూజించారు దేని బిడ్డలారా. నిజమైన దేవుడిని మర్చిపోయేసి దేవతలు పూజిస్తున్నారు. ఆ విగ్రహాలు అవి, వాటికి వాళ్ళకి ప్రాణం ఉంటుందే, జీవం ఉంటుందే, ఏమి లేవు. కానీ దేవుడు చెప్తున్నాడు, పౌలు చెప్తున్నాడు యేసుక్రీస్తు ద్వారా ప్రేరేపించబడి, మీరు అన్ని దేవతలు మీరు పూజిస్తున్నారు, మీరు చేసే తప్పు, మీరు నిజమైన యేసుక్రీస్తు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మండి, ఆయన విశ్వాసం ఉంచని చెప్పేసి పౌలు గట్టిగా వాదిస్తున్నాడు. అప్పుడు ఏమంటే దేవుడు అప్పుడు అందరూ అనుకుంటున్నా అంటే అండి, ఏంటి పౌలు పిచ్చోడా అని చెప్పేసి ఆయనతో వాదిస్తున్నాడు దేని బిడ్డలారా. కానీ పౌలైనా ధైర్యమైన దాని సనికాడ తగ్గలేదు. ఎందుకంటే ప్రభు యేసుక్రీస్తు తన గుండెలో ఉన్నాడు కాబట్టి పౌలు అక్కడ అన్య జనుల మధ్యలో కూడా అతి దేవతా భక్తుల దగ్గర కూడా ఆయన ధైర్యంగా స్తోత్రపడి దేవుని స్తోత్రం దేని బిడ్డలారా. సో దేవుని నమ్మిన బిడ్డల అపోస్తలుడైన పౌలు దేవుని నమ్మిన బిడ్డగా ఈ సంపూర్ణ విశ్వాసం దేవుని బిడ్డ కాబట్టి దేనికి భయపడలేదు, సంపూర్ణంగా ఆయన యందు ప్రభు అయిన యేసుక్రీస్తు విశ్వాసం ఉంచి వాక్యాన్ని ధైర్యంగా తేటగా స్పష్టంగా అందరూ మాట దేని బిడ్డలారా. ఆ రోజు పౌలు ఆ రోజు చంపేయచ్చు, కానీ అందరూ ఎవరున్నారు? పౌలు ముందే తెలుసుకుని ప్రభు ముందే అనుకున్నాడు, బ్రతుకుట క్రీస్తే చావైతే మేలు అని చెప్పేసి పౌలు భయపడలే. అప్పుడు అరియోపాగు అన్యజనుల మధ్య దేవతా స్తంభం మధ్యలో కూడా ప్రభు ధైర్యం దేని వాక్పడి దేని పెట్టలారా. మనం కూడా అలా మీరు ధైర్యం పెట్టి మీరు పాటిస్తారు దేని పెట్టలారా. మీరు వేసుకుని నమ్ముకున్న మీకు కూడా మీ జీవితాలు కష్టాలు శోధన వేదనలు రావచ్చు, కానీ నువ్వు ఎప్పుడు వెనక తగ్గ దేని పెట్టలారా. విశ్వాస జీవితంలో ఎప్పుడు కూడా మన పయనం ఎప్పుడు ముందుకు వెళ్ళాలి. నో సీయింగ్ బ్యాక్, వెనక చూపు మనం చూడకూడదు దేని పెట్టారు. ఇక్కడ పౌలు కూడా దేనికి భయపడలేదండి. అటువంటి విగ్రహారాధన వెళ్ళేసి చెప్తున్నారు మీరు తప్పని చెప్పి. ఇంకేమని చెప్పారంటే మీరేం మీకు తెలియదని చెప్తున్నారు. మీకు తెలియబడిన ఇదే వచనం అంటే 17th వచనం 22 వచనం 23 వచనం అంటే మీరు తెలియబడిన దేవునికి అని భయం చెప్తున్నారు. తెలియక దేని భయభక్తులు కలిగి ఉన్నారని ప్రశ్న చేస్తారు. అంటే పౌలు చెప్తున్నారట, మీరు చేసే దేవుడు పేరే లేదండి, ఎక్కడ చేస్తే మీ దేవుని బిడ్డ ఇంకెవరింటారు చెప్పండి. ఆయనకు ప్రాణం లేదు, జీవం లేదు, కాబట్టి ఆయన జీవం గల దేవుడు కాదని చెప్పేసి పౌలు చెప్తున్నాడు. ఆయన నమ్మలేదంటే అప్పుడు పౌలు చెప్తున్నారు అంటే ఆకాశానికి, అదే అండి 17th వచనం వల్లే 24th వచనం అండి, 120 page 17th chapter 24th వచనం చెప్తున్నాడు. ఆకాశమునికి భూమినికి ప్రభు ఉన్నందున హస్తకృతములైన ఆలయం నివసింపడు, ఆయన అందరికీ జీవమును ఊపిరిని సమస్తమును దయచేవాలని చెప్తుంది దేని బట్టారా. పౌలు ఏం చెప్తున్నా అంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అందరికీ దేవుడు, ఆయనలో జీవం ఉంది, ఆయనలో ఊపిరి, దేవుని స్తోత్రం దేని బట్టారా. సో మన దేవుడు మోగ దేవుడు కాదు, మన దేవుడు ప్రాణం దేని బట్టలు కాదు, మన ప్రాణం మనం పోయినా కానీ మనం ఎప్పుడు నిత్యం మనం పొందుకుని దేని బట్టారు అని అపోస్తలుడు పౌలు అక్కడ అరియోపాగులో చాటిస్తున్నాడు, దేని పాటిస్తున్నాడు. అందరూ నవ్వారంటండి, ఈ ఏం చెప్తున్నా నీకు పిచ్చోడు చెప్పేసి అందరూ అపహాస్యం చేశారంటండి. అపహాస్యం అంటే నవ్వులు పాలు చేస్తున్నారు. అందరూ కూడా చాలా ఉన్నతమైన పెద్ద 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 గొప్ప విద్వాంసులే, గొప్ప పండితులే, కానీ దేని బిడ్డలను చులకన, దేని మాకు చులకన చేస్తుంది దేని బిడ్డలారా. దేని బిడ్డలారా ఇలాంటి మీరు కుంగిపడి దేని బిడ్డలారా, మన విశ్వాస జీవితం ఎప్పుడు కూడా మనం ముందుగా వెనక వెళ్ళకూడదు. పౌలు ఏ విధంగా వెళ్ళాడో మనం ఆ విధంగా వెళ్ళాలి. ఇంకో మాట చెప్తున్నాను, పౌలు ఏం చెప్తున్నా అంటే అపొస్తలుల 29th chapter 29th వచ్చిందండి. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పన వల్ల మలచబడిన బంగారం వల్ల వీడినే కాబట్టి అంటే మనం దేవుని సంతానం చెప్తున్నాడు ఏ 29 వచనంలో. కాబట్టి మనందరం కూడా దేవుని సంతానం కాబట్టి మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మీరు పూజించాలా, దేవత పూజించాలి వీళ్ళని చెప్పేసి అప్పుడు పౌలు ప్రకటించండి దేని బట్టారు. అప్పుడు అందరూ అప్పుడు ఏమో వాళ్ళు ఏమంటున్నారంటే అందరం ఇప్పుడైతే అందరూ మారు మనసు పొందడం మనకు పడుతుంది. తర్వాత ఏం పౌలు ఏం చెప్తున్నా అంటే మీరు అందరూ కూడా ఇప్పుడైతే అంతటను అందరినూ మారు మనసు పొందాలని మనుషులకు ఆజ్ఞాపించు అని చెప్పి దేవుని తెలుసు దేని పెట్టారు. సో అప్పుడు పౌలు ఏం చెప్తున్నాడు, వాళ్ళందరూ కూర్చొని అరియోపాకు చెప్పేది ఏంటంటే మీరు అందరూ కూడా నిజదేవుని తెలుసుకోవాలా, ఆయన విశ్వాసం ఉంచాలా, ఆయన జీవం గల దేవుడు, ఆయనలో ఊపిరి ఉంది, ఆయన ఎందుకు విశ్వాసం ఉంచి చెప్పి దేని పెట్టారు. అందరూ చెప్తే అప్పుడు ఏం చెప్తున్నారు పౌలు ఏం చెప్తున్నారు, మీరు అందరూ కూడా మారు మనసు కావాలా, మారు మనసు రక్షణ కావాలా. మీరు మీ విగ్రహాలు నమ్ముకొని మీ నమ్మకం ఉంటే మీకు స్వస్థత రాదు, మీకు విశ్వాసం రాదు. కాబట్టి మీరు నిజమే నమ్మి మీరు మారు మనసు పొందుకొని చెప్పేసి పౌలు చెప్తున్నారు దేని పెట్టారా. మనం కూడా మీ దేవుడు మీతో మాట్లాడుతున్నారు. మీ మారు మనసు ఎంత ఉంది దేని పెట్టారా, విశ్వాసం మీ ఎంత ఉంది మీకు ఒక గేజ్ తీసుకుంటే మన ఎంతవరకు మన విశ్వాసం మనం దేని పెట్టారా, మనం మన పరిస్థితులు దేని పెట్టారా, దేవుడు మనతో మాట్లాడి దేని పెట్టారా. ఆ రోజు పౌలు కూడా జంకగా అది ఎటువంటి విగ్రహారాధన మనుషులు కూడా ధైర్యం తెచ్చుకొని దేని బట్టి పాటిస్తున్నారు దేని పెట్టారా, అందరూ మారు మనసు పొందుకొని చెప్పి పాటించాడు. తర్వాత ఇంకో శేషం మీద ఏమంటే చెప్పారంటే మన ప్రభువైన యేసుక్రీస్తు పునరుద్ధానం చెప్తున్నది దేని పెట్టారా. మన ప్రభువైన యేసుక్రీస్తు పునరుద్ధానం, ఆయనకి మరణం లేదు, ఆయన మరణించిన కానీ మూడో లేచారన్నమాట. సో మరణాన్ని జయించిన దేవుడు అని చెప్పేసి పౌలు అక్కడ పాటించి దేని పెట్టారా. అరియోపాగు గ్రీస్ దేశంలో అందరికి పాటించారు. అప్పుడు దాదాపు అక్కడ ఎంత జనాభా, అప్పుడు గ్రీస్ అప్పుడు 8,000 జనాభా అంటే అండి. 8,000 జనాభాలో ఒక ఇంటికి వచ్చి 4 విగ్రహాలు అంటే ఎంత ఉందండి, 32,000 విగ్రహాలు ఉన్నాయి దేని పట్ల దేవుని చూపు దేవుని 32 విగ్రహాలు. అంత విగ్రహాలను కూడా పౌలు తన యొక్క దేవుని యొక్క ఆత్మచేత ప్రేరేపించి మన ప్రభు యేసు సంపూర్ణ విశ్వాసం ఉంచి అందరిని కూడా తను మార్చేసి అందరిని బయట తీసుకుని దేని పట్లారా. కానీ వాళ్ళ మార్పు అప్పుడు రాలేక తర్వాత వాళ్ళు మార్పు పొందారు, రక్షణ పొందారు. అప్పుడు మనం ఏం చెప్పాను, యేసు ప్రభు చెప్పింది అంటే పౌలు మృతుల పునరుద్ధానం గురించి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు మరణం లేదు, ఆయన జీవం కలవాడు, మరణి తిరిగి లేచిన వాడు, మన కోసం పరలోక వారసు ఇవ్వటానికి ఆయన మూడో తిరిగి లేచే దేని పెట్టారు. కానీ పునరుద్ధానం గురించి చెప్పి పాటించినప్పుడు పునరుద్ధానముడు తర్వాత మారుమూసుకోవాలని అంత పాటించి దేని పెట్టారు. సో మన ప్రభు అయిన యేసుక్రీస్తు పునరుద్ధానుడు, is no death for him అని పౌలు పాటించే దేని పెట్టారు. అప్పుడు వాళ్ళు ఏమన్నా చెప్తున్నారు గ్రీసులు అంతా, వాళ్ళు ఏమన్నా గ్రీసులు వాళ్ళని అపహాస్యం చేశారంటే నవ్వారంట. మరి కొందరు ఈయన గూర్చి ఇంకోసారి ఎందామని చెప్పేసి ఎక్కడి వెళ్ళిపోయింది దేని పెట్టారా. కానీ పౌలు వెళ్ళిపోయినా కానీ అక్కడికి వెళ్ళా పౌలు చెల్లించలే, పోతే పానే ఎంత ఎప్పుడైనా తెలుసుకుంటే చెప్పేసి అందరి మధ్యలో వెళ్ళిపోయారంట. వీళ్ళేంటే చాలా పిచ్చోడు బాయ్ ఇలా చెప్తుందని చెప్పేసి పౌలు ఎగతాళి చేసేసి కొంతమంది స్పీచ్ మధ్యలో ఇంకోసారి విందని చెప్పి వెళ్ళిపోయింది దేని పెట్టారా. అయినా కానీ పౌలు చెల్లించలేదు, దేవుని యందు విశ్వాసం నుంచి ఎలాగైనా చెప్ప ఇలా మారు మనసు తీసుకురావాలా, రక్షణ ఆత్మరక్షణ పొందాలా అని చెప్పేసి పౌలు గట్టిగా దుర్నిక్షంగా అక్కడంతా ఉన్నాడు. అప్పుడు అలా ఉండగా లాస్ట్ 34 వచ్చింది ఏం పెట్టారు, 34 వచ్చింది, ఇది 121 పేజీ 34 వచ్చింది, 17th verse 34. అలా ఉండగా పౌలు వారి మధ్య వెళ్ళిపోయాను. అయితే కొందరు మనుషులు అతన్ని హత్తుకొని అథవా అతని ఆయన హత్తుకొని విశ్వసించారు. వారిలో కొంత దామరి ఆయన ఒక స్త్రీ, వీరితో కూడా మరి కొందరు ఆత్మ పొంది అని పెట్టారు. దేవుని స్తోత్రం చేయని పెట్టారు. సో 8,000 మందిలో చివరికి ఎంతమంది రక్షణ పొందారంటే ఓన్లీ ఐదుగురే. అయినా పర్లేదు, ఎందుకంటే ఎవరు బంధు ఒక దామరి అని ఒక స్త్రీ అంట, తర్వాత ఆయన ఒక పురుషుడు అంట, వీరితో కూడా మరి కొందరు విశ్వాసం మారారు దేని పెట్టారు. అంటే రక్షణ పొందిన ఎంతమంది మొత్తం 8,000 మందిలో ఓన్లీ ఐదుగురే రక్షణ పొంది అని పెట్టారు. సో అయినా కానీ పౌలు జంకాడా? జంకలేదు, ధైర్యం తెచ్చుకున్నాడు, యేసు ప్రభువు విశ్వాసం ఉంచాడు. సువార్త ఏ విధంగానైనా సువార్తను ప్రకటించాలి, ఈ సువార్తను మన ప్రభువైన యేసు నిజమైన దేవుడు అని అందరూ పాటించాలి అనేసి పౌలు అరియోపాకి వెళ్ళి అనేక దేశాలు లాస్ట్లో ఇక్కడికి వస్తారు దేని బట్టారా. అయినప్పుడు ఏథెన్స్లో అరేయొపగు దగ్గర ప్రాంతంలో పౌలు గట్టిగా నిలబడి ధైర్యంతో ప్రభువైన యేసుక్రీస్తు సంపూర్ణ విశ్వాసం దేని బట్టి కాబట్టి జంకరాదు, గడిలాదు, వనకరాదు. అప్పుడు మన యేసే నిజమైన దేవుడు, ఆయనలోనే నిత్యం ఉంది, ఆయనే పునరుద్ధానుడు, ఆయన యందు మనం మారుమనసు పొందాలి, ఆయనే మనకు రక్షకుడు అని అందరూ చెప్పేసి ఆత్మాభిషేకం, ఆత్మ రక్షణ పొందుకోవడానికి పౌలు ప్రకటించేసి తన వాక్యాన్ని ముగించే దేని పెట్టలారా. సో ఈరోజు దేని పెట్టలారా మనం కూడా మన విశ్వాసం ఎంత దేని పెట్టలారా, మన మారుమనసు ఎంత దేని పెట్టలారా, మనం కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు మారుమనసు పొందుకొని రక్షణ విషయంలో మనం ఇంకా ఎడతెగక మనం ఉన్నట్టయితే, మనం ఆ రోజు పౌలు ఏ విధంగా అయితే ఆత్మ రక్షణ పాటుపడ్డాడో మనం కూడా మన ఒక్కరి రక్షణ కాదు దేని పెట్టలారా, ఇంకా దేవుని తెలుసుకుని చాలామంది దేని పెట్టారు అందరి గురించి మన ఆత్మ రక్షణ గురించి మనం పాటుపడాలి. పౌలు ఏ విధంగా పాటుపడి ఆత్మ రక్షించాడో మనం కూడా దేని పెట్టలారా మన ప్రభువుని యేసుకుని సంపూర్ణ విశ్వాన్ని బిడ్డగా మన ఒక్క రక్షణ పొందితే కానీ దేని పెట్టలారా ప్రభు రాకడ త్వరగా వస్తుంది కాబట్టి ఆ ఆత్మ రాకడికి ఆ రాకడికి రెండో రాకడ సిద్ధపడి ఉదయం మనం కలిగి జీవించాలా. అలా కూడా మన బంధువుల్ని, మిత్రుల్ని సైతం ఇంకెవరైతే ఉన్నారో తెలుసు వాళ్ళందరూ కూడా మనకి ఆత్మలు రక్షించడానికి పౌలు ఏ విధంగా పాటుపడ్డాడో సువార్త పరిచర్య గురించి మనం కూడా సువార్త పరిచర్య చేసి ఆత్మలు రక్షించే భారము కలిగి ఉండి ఉన్నట్టయితే మన జీవిత వర్ధ్యలతో మనం కూడా ప్రభుతో పాటు పరలోకంలో సంతోషంతో మనం జీవిస్తాం. దేవుడి ఈ మాటలు దీవించను గాక. ఆమేన్. ఒక చిన్న పాట పాడుతానంటే పాడిన తర్వాత ఒక ప్రార్థన చేస్తాను, ముగింపు ప్రార్థన నేను చేస్తాను. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు, సాటిలేని దేవుడ నీవే నాదు కోట కొండయు నీవే, సాటిలేని దేవుడ నీవే నాదు కోట కొండయు నీవే. పరమపురిలో దేవా నిరతం దూతగణములు స్తుతులను సల్పి, పరమపురిలో దేవా నిరతం దూతగణములు స్తుతులను సల్పి, శుద్ధుడు పరిశుద్ధుడనుచు పూజనొందే దేవుడ నీవే, శుద్ధుడు పరిశుద్ధుడనుచు పూజనొందే దేవుడ నీవే. రేయి పగలు నీ పద సేవే జీవదాయక జేయుట మేలు, సాటిలేని దేవుడ నీవే నాదు కోట కొండయు నీవే. జిగటమన్నే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవు. జిగటమన్నే మానవులంతా పరమ కుమ్మరి ప్రభుడవు నీవు. సృష్టికర్తను మరచి జనులు సృష్టినే పూజించుట తగునం. సృష్టికర్తను మరచి జనులు సృష్టినే పూజించుట తగునం. రేయి పగలు నీ పద సేవే జీవదాయక చేయుట మేలు. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. సాటిలేని దేవుడ నీవే, నాదు కోట కొండయు నీవే. జీవం గల దేవా, మీకే వందనాలు, స్తుతి స్తోత్రం దేవా. అయ్యా, ఎంతవరకు బాబా మీరు నాయన మాతో మాట్లాడిన ప్రతి ఒక్క మాటని బట్టి బాబా అయ్యా మీకే వందనాలు, స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాను తండ్రి బాబు నాయన. అదే ఆ రోజు నాయన ఆ కాలంలో బాబా ఉదయం అపొస్తలుడైన పౌలు పాప నాయన దేవుని వాక్యాన్ని పాప నాయన ఓ అన్ని జనుల గురించి దేవుని వాక్యాన్ని ప్రకటించాను పాప నాయన. అనేకమైన బాధలు పడినాయన దేవుని యొక్క సువార్తను బాబా ఆ ఆత్మరక్షణ గురించి పాటుపడ్డాడు తండ్రి బాబు నాయన. ఆ రోజు అరియోపాగు ప్రాంతంలో పాప నాయన అయ్యా దేవతను బాబా నాయన విగ్రహారాధన చేసే వాళ్ళ దగ్గర బాబా ప్రభు నాయన నీ వాక్యాన్ని ప్రకటించు బాబా. అయ్యా వారిని అందు బాబా అయ్యా సృష్టికర్తను మనిషి నాయన వారి సృష్టిని పూజిస్తున్నారు తండ్రి బాబా. అటువంటి వాళ్ళ దగ్గర నేను పౌలు ఎదిరించి బాబు నాయన నీ వాక్యాన్ని ప్రకటించి బాబు నాయన అనేక మంది బిడ్డలు బాబా ఆత్మరక్షణ పొందుకోవటానికి బాబు నాయన ప్రభు అయ్యా నాయన ప్రభు నాయన పౌలు వాడుకున్నావు తండ్రి బాబా. అలాగే మమ్మల్ని కూడా బాబు నాయన వాడుకో తండ్రి బాబు నాయన. మేము నాయన ఇంకా నాయన మేము రక్షణ మా ఒక్క రక్షణ కాకుండా బాబా అనేక మంది బిడ్డలు బాబా నాయన ఆత్మరక్షణ పొందుకోవటానికి పోయాక బాబా మా వంతు బాబా మాకు సహాయం చేసి బాబా మేము కూడా ఆత్మరక్షణకు బాబు నాయన మేము ఆత్మకు రక్షించాను బాబా మమ్మల్ని వాడుకోమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యి ఎందు మా సంపూర్ణ విశ్వాసం ఉంచు బాబు నాయన. అనేక మంది బిడ్డలు బాబు నాయన నీ ఎందు బాబా నమ్మిక ఉంచులాగా సహాయం చేసి బాబా అనేక మందిని బాబు నాయన అయ్యా నీ రక్షణ మార్గంలో తీసుకురావడానికి బాబు నాయన మాకు సహాయం చేయండి బాబా ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. అయ్యా బాబా ఈ రోజు బాబా ఆన్లైన్ బాబా అయ్యా పాల్గొన్న ప్రతి ఒక్క బిడ్డలు బాబు నాయన వాళ్ళ అవసరాలు పాపనైనా లేమి లోటుని బాబా మీరు ఎరిగి తండ్రి పాపనైనా వారికి మెండైన దీవెనలు బాబా ఇచ్చి తండ్రి నాయన పాపనైనా వారిని సంతృప్తిపరిచి నాయన మెండైన దీవెనలతో నింపమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. అయ్యా కొంతమంది బిడ్డలు బాబా జాబ్ గురించి ఆశపడుతున్నారు తండ్రి బిడ్డలు బాబా ఎవరైతే ఉద్యోగం గురించి ఆశపడుతున్నారో వారికి మంచి జాబులు దయచేసి బాబా వాళ్ళ జీవితాన్ని మీరే బలపరచమని ప్రార్థిస్తున్నారు. కొంతమంది మ్యారేజ్ విషయంలో ఆశపడుతున్నారు దేవుని బిడ్డలారా, అటువంటి వారికి మంచి జీవిత భాగం దయచేసి బాబా నాయన వారి జీవితాన్ని బాబా నాయన అయా జీవిత భాగస్వామ్యం వారి సంతోషం ఉంటూ సహాయం చేయమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. అయ్యా కొంతమంది బాబా నాయన చదువుల బాబా నీ మీద ఆశపడ్డారుతున్నారు బాబా నాయన, వారికి మంచి జ్ఞానం తెలిసి బాబు నాయన మంచి డాక్టర్స్ ఇంజనీర్స్ అవడం మీరు సహాయం చేసి బాబా నాయన మంచి ఉద్యోగాలు కూడా వాళ్ళకు దారి చూపమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. అయ్యా కొంతమంది చాలా చాలా జీవితాలు బాధపడుతున్నారు తండ్రి బాబా. చేసిన వాళ్ళకి సంపూర్ణ సమృద్ధి, ఆర్థిక సమృద్ధి దయచేసి బాబా బిడ్డకు బాబు నేను మంచి నాయనా అయినా వాళ్ళ ఆర్థిక సమృద్ధి జీవితం సహాయం చేయని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబా. అయ్యా కొంతమంది బిజినెస్ విషయాలు బాబా నాయనా, అయ్యా లోన్ అప్పులు తీసుకొచ్చి నాయనా బిజినెస్ చేస్తున్నారు తండ్రి బాబా. అయ్యా వాళ్ళకి బిజినెస్ బాబా మీరే ఆదుకోండి తండ్రి బాబు నాయనా. రెండంతల ఆశీర్వాదం మనకు దయచేసి బాబా వాళ్ళ బిజినెస్ మీరే బాబా బలపరిచి నిలిపి ఉన్నత నడిపించమని ప్రార్థిస్తున్నారు తండ్రి బాబు నాయనా. అయ్యా బాబా కొంతమంది బిడ్డ అనారోగ్యం ఉన్నారు తండ్రి బాబా. ఎవరైతే బాబా కిడ్నీల సమస్యలు వ్యాధులు లివర్ వ్యాధులతో బాబు నేను బాధపడుతున్నారు అయ్యా తండ్రి బాబా, ఆయన అంటు వ్యాధులతో బాబు నైనా, అలా బాబు నైనా వైరస్ మీద బాధపడుతున్నారు బాబా. వారు అందరూ శరీరం మీరే తాకండి బాబు నైనా. వాళ్ళు చేసిన వాళ్ళు సంపూర్ణ స్వస్థ మీరు దయచేసి బాబా బిడ్డకు మంచి ఆరోగ్యించి బాబు నైనా. అయ్యా ఎవరైతే ఆరోగ్యం ఉన్న బిడ్డలందరూ బాబు నాయన వాళ్ళ సంపూర్ణ స్వస్థ దయచేసి బాబు నాయన. అయ్యా నీ నాకు సాక్షి బిడ్డకు వాడుకోమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఉదయం తండ్రి అలాగే తండ్రి నాయన బాబు నాయన, అయ్యా తండ్రి బాబా బిడ్డల బాబు నాయన, మా ఇండియా దేశం తండ్రి బాబు నాయన, అయ్యా ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ బాబు నాయన, అయ్యా ప్రజలకు మంచి వర్షాలు పడినాయన, ప్రజలు మంచిగా పంటలు పండి బాబా, ప్రజలు మంచి ఆరోగ్యం ఇచ్చి ప్రభా నాయన, శాంతి సమాధానం ఉంటూ సహాయం చేయని ప్రార్థిస్తున్నా తండ్రి బాబా. అలా అధికారులు బాబా ప్రజలకు నాయన పనులు చేసే అధికారులకు కూడా బాబా మంచి ఆరోగ్యం దయచేసి బాబా. అయ్యా అధికారులు కూడా నాయన ప్రజల కోసం మంచి పనులు చేస్తున్నాయన, అయ్యా ప్రజలు అధికారులు బాబు నాయన మంచి ఆరోగ్యం ఇచ్చి నాయన, అయ్యా ప్రజలు అధికారులు బాబు నాయన శాంతి సమాధానం సంతోషం చేయండి మీరు సహాయం చేసి బాబా ముందుకు నడిపించమని ఘనత మహిమ బాబా నీకు మాత్రమే చెల్లించుకుంటాం. నజరేయడానికి యేసు అతిశ్రేష్టమైన నామ తండ్రి మీరు మీకు అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you all. దేని బిడ్డలారా, ఇది కొంచెం లేట్ అయింది. సో తప్పకుండా నేను 15 నిమిషాలు ముగిస్తాను నెక్స్ట్ టైం నుంచి. సో రేపు లైవ్ లేదు మనకి, మళ్ళీ శనివారం ఈవినింగ్ 8:30కి నేను లైవ్లో వస్తాను. తప్పకుండా మీరు అందరూ కూడా సిద్ధపడరాని మామూలుగా ఒక పెన్ను పుస్తకం తీసుకోండి, నేను చెప్పేందుకు మీరు ఎప్పుడైనా రాసుకోండి, తర్వాత మీరు ధ్యానం చేయండి. ఎందుకంటే ఈ వాక్యం చాలా ఇంపార్టెంట్. ప్రభు రాక త్వరగా వస్తుంది కాబట్టి రకరకాల యుద్ధ భయాలు అన్నీ కమ్ముకున్నాయి కాబట్టి వాక్యం మనం ఎదగడం చాలా మంచిది. మన అందరూ యేసుని సంపూర్ణ విశ్వాసం ఉంచిన బిడ్డలుగా మనం జీవించాలా కాబట్టి దేని మిస్ కాకండి. రేపు ఆదివారం కూడా మీకు అవసరాలు, ప్రార్థన అవసరం ఉన్నాయనుకోండి, మీ ప్రార్థన అవసరాలు అవన్నీ కూడా మీ లైవ్ చాట్లో పెట్టండి. తప్పకుండా నేను మా ప్రార్థన యోధులు మీ సమస్య ప్రార్థన చేస్తాము. తప్పకుండా దేవుడు మనకు సహాయం చేస్తాడు, అందరిని స్వస్థపరుస్తాడు, మీ యొక్క అవసరాన్ని కూడా తీరుస్తాడు దేని బిడ్డలారా. అలాగే పరిచయం ఎవరైనా మీ పరిచయాన్ని పోస్తున్న సాయపడుతున్నారా, మీ లైవ్ చాట్లో ఆ నంబర్లు ఉన్నాయి, వాటి మీద మీకు ఎంత ప్రేరేపిస్తే దేవుడు అంతవరకు మీరు సహాయం చేయండి. అవి దేవుని సేవ కోసం వాడబడతాయి. అలాగే రేపు ఆదివారం కూడా గమనించండి, ఇంకో పాయింట్ రిలీజ్ చేస్తారు. మన క్రిస్మస్ వస్తుంది కాబట్టి త్వరలో మన క్రిస్మస్ మనకి ఈవ్ క్రిస్మస్ యొక్క సమయం ముందే వచ్చింది కాబట్టి మన అందరూ కూడా మన పరిశుద్ధ పరుచుకోవాలి కాబట్టి, సిద్ధపరచుకోవాలి కాబట్టి దేవుని ప్రేమ ఇదిగో ఆ పాట రిలీజ్ చేస్తున్నాం. తప్పకుండా వినండి. అనేక మంది దేవుని బిడ్డలకి, మీ బంధువులకి, మిత్రులకి అందరికీ షేర్ చేయండి. తప్పకుండా దేవుని వాక్యం విని వాళ్ళు గొప్ప దేవుని పొందుకుంటారు. దేవుని బిడ్డలారా, క్రిస్మస్ని మనం క్రిస్మస్ అంటే క్రీస్తు మిస్ కాదు. ఇలా ఎలా ఈరోజు ఎలా క్రిస్మస్ అంటే ఇంటిపైన స్టారు, ఇంట్లో బారు, అలా ఉండకూడదు. దేని పట్ల మన హృదయం అంతా మనం శుద్ధీకరించుకోవాలి, మనం పరిశుద్ధపరచుకోవాలి. క్రిస్మస్ నిజమైన క్రిస్మస్ జరుపుకోవాలంటే ఇప్పటి నుంచి మన హృదయాన్ని మనకి ప్రభువుకి తిప్పుకోవటం మనకు సహాయం చేయండి. కాబట్టి ఇప్పుడే ప్రయత్నించండి. నిజమైన క్రిస్మస్ అంటే ప్రభు మనలో ఉండాలి, అది మన నిజమైన క్రిస్మస్. అప్పుడే మన జీవితాలు మనం గొప్ప జీవితం మనం వర్ధిల్లుతాం. ఈరోజు ఆశీర్వాదం కాబట్టి నేను ఈ వాక్యాన్ని ముగిస్తున్నాను. Amen. Will meet tomorrow, will meet Saturday same time, same లైవ్లో మనం పాల్గొతాం. ఆమెన్. God bless you all.